Hi friends, welcome to Delta News. కృష్ణానది దిగువ ప్రాంతాల లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రివర్ కన్జర్వేటివ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆదేశాలు జారీ చేశారు. శనివారం ఉదయం ఏడు గంటలకు ప్రకాశం బ్యారేజ్ గేట్లు ఎత్తి దిగువకు మూడు వేల క్యూసెక్కుల నీరును విడుదల చేస్తున్నట్లు ఆయన చెప్పారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా గడిచిన మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రకాశం బ్యారేజ్కి ఎగువనున్న రివర్ క్యాచ్మెంట్ ఏరియాల ద్వారా వస్తున్న వరద నీటితో ప్రకాశం బ్యారేజ్కు వరద పోటెత్తింది. ఈ నేపథ్యంలో వరద నీటిని దిగువకు విడుదల చేసేందుకు అధికారులు సమాయత్తమయ్యారు. మరో మూడు రోజుల పాటు వర్షాలు యథావిధిగా కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో వరద ఉధృతి పెరిగే అవకాశమున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. వ్యవసాయ పనుల నిమిత్తం లంక గ్రామాల ప్రజలు కృష్ణా నదిలోకి వెళ్ళవద్దని సూచిస్తున్నారు. అలాగే తమ పాడి పశువులను కూడా అప్రమత్తం చేయాలని అధికారులు కోరారు. అయితే ప్రకాశం బ్యారేజీ దిగువకు వరద నీరు విడుదల చేయటం పట్ల కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గడిచిన కొన్ని నెలలుగా భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.